నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు ఒక భాష ఆ భాష నీకు అర్థమైతే పక్కుదే నీతో ఆస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం మురళీధర శర్మ గారి ఆస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి హండ్రెడ్ జాబ్ గ్యారంటీ వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు మాట్లాడదాం అవినాష్ గారు నమస్తే అండి నమస్తే అండి ఓం నమ నమో వెంకటేశాయ అవినాష్ గారు టారో కార్డ్స్ ఉన్నాయి ఇక్కడ సో ఇవాళ ఏం చెప్పబోతున్నారు ఫలాలు ముందుగా ఇటలీ నది ఇటలీలో టారో నది వడ్డున కొందరు బంజారా వాళ్ళు దీన్ని కనిపెట్టడం జరిగింది వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను వాళ్ళ వల్ల మనం వాళ్ళ టారో కార్ట్స్ చేయగలుగుతున్నాము అండ్ చాలా యాక్యురసీ ఉంటుంది టారో కి కదా అవును ఇంచు మించు ఎంత ఎంత పర్సెంటేజ్ చేస్తారు ఆక్యురసీకే మీరు దీని యాక్యురసీ ఎలా ఉంటుంది అంటే అండి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది లేకపోతే జీరో పర్సెంట్ ఉంటుంది ఎందుకు ఎందుకు చెప్తా ఎందుకు బాగా స్పిరిచువల్ పీపుల్ చేస్తేనే కరెక్ట్ కరెక్ట్ అవుట్ పుట్ వస్తుంది అది కరెక్ట్గా పలుకుతుంది పలుకుతుంది ఇప్పుడు నేను ఒక క్రిస్టల్ పెట్టి దేవుడు బొమ్మ పెట్టి ఒక క్యాండిల్ పెట్టి చేయగలను కానీ ఇది ప్రక్రియ కాదు భావంకి సంబంధించింది నా దగ్గర క్రిస్టల్ ఉంది నా దగ్గర దేవుడి బొమ్మ ఉంది అన్నీ చేయగలను కానీ నాకు అవసరం లేదు ఎందుకంటే వైదిక పూజ అనేది టారో కార్డ్ అనేది ప్రక్రియకి సంబంధించింది కాదు భావానికి సంబంధించింది సో బాగా పూజలు చేసేవాళ్ళు ఆ స్పిరిచువల్ జోన్లో ఉన్నవాళ్ళు చేస్తే బాగా సక్సెస్ వస్తుంది ఇప్పుడు మీరున్నారు దాంట్లో మీరు ఎక్కువ ఈ గుళ్ళకి వెళ్ళడం పూజలు చేయడం సో మీ మీకు ఉన్నారు మీరు చేసే సక్సెస్ ఎక్కువ రేట్ ఉంటది ఎందుకంటే మీరు పూజల్లో ఉన్నాం ఫర్ విత్ పవర్ ఎవరైతే వారానికి ఓ రోజైనా పూజ చేస్తారో రోజు చేస్తే చాలా మంచిది మిమ్మల్ని చూస్తుంటాను మీ వీడియోస్ నేను మీరు చాలా పూజల్లో పార్టిసిపేట్ చేస్తారు సో మీ లాంటి వాళ్ళకి ఇంకా సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటది సో అందుకని మీతో చేస్తున్నాను నేను నాతో చేయడం ఏంటండి నేను అడగాలి కదా ఒక పవర్ ఉంటది నాకు ఒక హెల్ప్ ఓకే యూ వాంట్ మీ టు హెల్ప్ యా యువర్ డివైన్ పవర్ విల్ హెల్ప్ మీ యువర్ ఆరా నేను ఒక్కనే చేయలేను మీ పవర్ కూడా నాకు కావాలి సో ఐ రిక్వెస్ట్ యు టు హెల్ప్ మీ ఇన్ దిస్ రీడింగ్ షో వాట్ యు వాంట్ మీ టు డు ఏం చేయాలి నేను సో మనం మీరు మీ ఆరాధ్య దైవాన్ని ఒకసారి తలుచుకోండి చాలా మంది ఉన్నారండి మీ ఇష్టం మీకుంటారు గణపతి ఒక చిన్న మంత్రం చెప్పండి అది మీ మీద నమ్మకంతో మొదలు పెడదాం సో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది టారో అనేది మాసానికి టారో ఫస్ట్ రూల్ ఏంటంటే లెఫ్ట్ హ్యాండ్ తో తీయాలి కార్డ్స్ అవునా ఎందుకంటే దిస్ కనెక్టెడ్ టు అవర్ హార్ట్ భావం ఇంపార్టెంట్ కాబట్టి ఏ కార్డ్ అయినా లెఫ్ట్ హ్యాండ్ తో తీయాలి గుర్తుపెట్టుకోవాలి దిస్ ఈస్ నాట్ అబౌట్ ఇప్పుడు ఆస్ట్రాలజీ అనుకోండి అది ఒక చదువు ఇది చదువుకి సంబంధించిన చదువు లేనోడు ఇంగ్లీష్ రానోడు తొమ్మిదో తరగతి ఫెయిల్ అయినోడు కూడా ఇది చేయగలడు భావం ఇంపార్టెంట్ పక్కన మంచి జరగాలి అనే భావన దేవుడి మీద నమ్మకం సో లెఫ్ట్ హ్యాండ్ తో స్టార్ట్ చేయాలి ఎప్పుడైనా టారోట్స్ మోస్ట్ ఇంపార్టెంట్ రైట్ హ్యాండ్ తో చేస్తే పని చేయదు మాక్సిమం కేసెస్ ఓకే రైట్ హ్యాండ్ తో చేయొచ్చు బాగా స్పిరిచువల్ పవర్ ఉన్నాడు బాగా పూజలు హోమాలు దైవిక శక్తి ఉన్నలు మామూలు మనిషి అయితే టారోలో సుప్రసిద్ధులు ఇప్పుడు మన ఇండియాలో టాప్ టారో కార్టర్ అంటే మనీషా ఖత్వానీ గారు ఆవిడ ఎప్పుడు చెప్తారు లెఫ్ట్ హ్యాండ్ తో తీయాలి మరి కన్యా రాశి వారికి శ్రవణ మాసం ఎలా ఉందో ఒకసారి చూద్దామండి కన్యా రాశి వాళ్ళకి కన్యా లగ్నం వాళ్ళకి శ్రవణ మాసం ఎలా ఉండబోతుందో చూద్దాం ఐ రిక్వెస్ట్ యూ టు ప్లీజ్ టేక్స్ త్రీ కార్డ్స్ తీయాలి డీపర్ లెవెల్ ఆఫ్ ఎమోషనల్ మెచ్యూరిటీ వెన్ దిస్ కార్డ్ అపి బ్యాలెన్స్ కాంపన్సేట్ అండ్ డిప్లొమాటిక్ దీన్నే వ్యక్తిత్వ వికాసం అంటారు తెలుగులో అంటే మీరు ఏమైతే చేంజ్ చేయలేరో అది చేంజ్ చేసి చూపిస్తారు లీబ్రా వచ్చింది స్కార్పియో వచ్చింది స్కార్పియో అంటే మార్పు లీబ్రా అంటే బ్యాలెన్స్ బ్యాలెన్స్ తీసుకొస్తారు మీ జీవితంలో కన్యా రాశి కన్యా లగ్నం వారు ఈసారి దృఢంగా ఉండబోతున్నారు మారబోతుంది ఎమేష్ ఎమోషనల్ మెచ్యూరిటీ అనేది రాబోతుంది అంటే మనిషికి జీవితంలో చదువు డబ్బు కాదండి ముందు మెచ్యూరిటీ అది రాబోతుంది నెల సో లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి ఆరాధన చేసుకోండి శ్రావణ మాసం కాబట్టి మంచి మార్పు ఉంది సో కంపాషనెట్ సో జీవితం పట్ల కంపాషన్ అనేది పెరుగుతుంది సో చాలా మంచి మాసం అని చెప్పొచ్చు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి డబ్బులు వచ్చాయా ఇది వచ్చిందా అది వచ్చిందని కాదు ఎప్పుడైతే మనిషికి మెచ్యూరిటీ వస్తుందో అప్పుడే జీవితం మారుతుంది సో మోస్ట్ ఇంపార్టెంట్ చాలా బాగుంది కన్యా రాశి వాళ్ళకి మాసం సో కంగ్రాచులేషన్స్ అండి కన్యా రాశి వాళ్ళకి ఎక్కడ విష్ణుమూర్తి బ్లెస్సింగ్స్ ఉన్నాయండి కన్యా రాశికి ఎందుకంటే కన్యా రాశి అంటే బుద్ధుడు విష్ణుమూర్తి అంటే మళ్ళీ డైరెక్ట్ బుధుడే సో దేర్ ఈస్ ఎ సపోర్ట్ సపోర్ట్ అది మీరు ఫోటోలో కూడా చూడండి మనిషి ఎంత హ్యాపీగా ఉన్నారు కూర్చొని కదా సో ఒక కింగ్ హ్యాపీ కింగ్ లాగా హ్యాపీగా కూర్చొని ఉంటారు కప్స్ అంటే ఇమోషనల్ కప్ అంటే దాంట్లో వాటర్ ఉంటది సో హీ విల్ బీ ఇమోషనలీ రిచ్ సో చాలా హ్యాపీనెస్ ఉండబోతున్నారు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు ఈ చిన్న చిన్న మైనర్ కార్డ్స్ దీని గురించి కూడా చదివేద్దాము షార్ పాజిటివిటీ ఫన్ వామ్ సక్సెస్ వైటాలిటీ ఎనర్జీ ప్యాషన్ ఇన్స్పైర్డ్ అడ్వెంచర్ సో చూశారు కదా అన్నీ పాజిటివ్గా ఉన్నాయి సక్సెస్ వచ్చింది అడ్వెంచర్ వచ్చింది అక్కడిక్కడ తిరగడానికి వెళ్ళొచ్చు అంటే ఈ మార్పు రావడం వల్ల విపరీతమైన దాన్ని ఏమంటారు హ్యాపీనెస్ అనేది బయటకు వస్తుంది సక్సెస్ వస్తుంది హెల్త్ అనేది కంపల్సరీ ఇంప్రూవ్ అవుతుంది సార్ కన్యా రాశి వాళ్ళకి ద సన్ వచ్చింది ద సన్ కార్డ్ మీరు చూడొచ్చు సో మార్పు అనేది ఆత్మ ఆత్మకు సంబంధించింది కదా ఆత్మ మార్తే మనిషి కూడా మారుతాడు సో వ్యక్తిత్వ వికాసంలో ఆత్మ వికాసం కూడా మనం అనవచ్చు సో దానివల్ల హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది మనిషి గుర్తు పెట్టుకోవాలి ఎప్పుడైతే మన స్టేట్ ఆఫ్ బీయింగ్ ఆలోచన మారుతుందో అప్పుడు మన ఫస్ట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది మన హెల్త్ సమస్యలకి ప్రాబ్లమ్స్ అన్ని ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది మనం ఏదో తిన్నాము ఏదో తాగామని కాదు ఇక్కడ మన ఆలోచనే ఆలోచనే సో ఆలోచన మార్పు వల్ల ఆరోగ్యం కూడా ఇంప్రూవ్ అయిపోతుంది సో విపరీతమైన ఆనందం విపరీతమైన సంతోషం దాని వల్ల ఇక్కడికకి తిరగడం చూస్తున్నారు కదా దీంట్లో గుర్రం ఎలా ఎగిరి ఎగిరి ముందుకు సో ఇటు తిరగడం మట తిరగడం సూపర్ డూపర్ ఉందండి అసలు రైట్ కన్య రాశివానికి ఈ శ్రావణ మాసం అద్భుతంగా ఉంది రైట్ కంగ్రాట్స్ చెప్పే శబ్దం అనుకుంటారు రైట్ చాలా చక్కగా వివరించారు ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో తులారాశి గురించి మాట్లాడుకుందాం నమస్కారం నమస్కారం